అందరికీ నమస్కారం. మహాశివరాత్రి మహాత్మ్యం గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం, వందే పన్నగభూషణం మృగధరం, వందే పశూనాం పతిం, వందే సూర్యశశాంకవన్నినయనం, వందే ముకుందప్రియం, వందే భక్తజనాశ్రయం చ వరదం, వందే శివం శంకరం. మహాశివరాత్రి పర్వదినాన్ని నిష్ఠతో ఓ వ్రతంలా చేసుకోవడం పురాణకాలం నుండి వస్తుంది. ఈ వ్రతం చేసేవారి చెంతన నిరంతరం శివుడు ఉంటూ చింతలు తీరుస్తాడు. ఇదే వ్రతాన్ని నిష్కామ దృష్టితో చేసేవారికి ముక్తి లభిస్తుంది. కేవలం మహాశివరాత్రి నాడే కాక ఈ వ్రతాన్ని సంవత్సరంలో ప్రతి మాస శివరాత్రి నాడు చేసి ఆ తరువాత ఉద్వాసన విధిని ఆచరించిన వారికి అనంత పుణ్యఫలం లభిస్తుంది. భక్తి ముక్తి సొంతమవుతాయి. ఇంతటి పుణ్యఫలప్రదమైన ఈ వ్రతాన్ని గురించి చెప్పింది ఎవరో కాదు, సాక్షాత్తు ఆ శివుడే. ఓసారి బ్రహ్మ, విష్ణువు, పార్వతీదేవి అందరూ కూడా శివుణ్ణి అడిగారు, ఏ వ్రతం చేస్తే మానవులకు భక్తిని ముక్తిని కలిగించడం జరుగుతుంది అని అడిగారు. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఈ వ్రతం చేసిన వారికే కాక చూసిన వారికి విన్నవారికి కూడా పాప విముక్తిని కలిగించే శివరాత్రి వ్రతాన్ని గురించి, దాన్ని ఆచరించాల్సిన పద్ధతి గురించి తెలియజెప్పాడు. భక్తిని ముక్తిని మానవులకు కలిగించే శివ సంబంధ వ్రతాలు చాలా ఉన్నాయి. జాబాల శృతిలో ఋషులు 10 శైవ వ్రతాలను గురించి చెప్పారు. శివ పూజ, రుద్రజపం, శివాలయంలో ఉపవాసం, వారణాసిలో మరణం అనే 4 సనాతనమైన ముక్తి మార్గాలు. అష్టమి తిథితో కూడిన సోమవారం, కృష్ణపక్షం నాటి చతుర్దశి శివునికి ఎంతో ప్రీతికరం. ఇవన్నీ ఒక ఎత్తైతే శివరాత్రి వ్రతం అన్నిటికంటే గొప్పది. ఎలాగైనా సరే మనిషి పట్టుబట్టి ఈ వ్రతాన్ని చెయ్యడం చాలా మంచిది.
ధర్మ సాధనలు అన్నింటిలో ఉత్తమమైనదని దీనికి పేరు. ఏ భేదము లేకుండా సర్వవర్ణాల వారు, అన్ని ఆశ్రమాల వారు, స్త్రీలు పిల్లలు అనే తేడా లేకుండా ఈ వ్రతాన్ని ఎవరైనా చేసి మేలు పొందవచ్చు. మాఘమాసం కృష్ణపక్షంలో ఈ వ్రతం చేయడం శ్రేష్టం. రాత్రి అంతా ఈ వ్రతాన్ని చేయాలి. శివరాత్రి పూట ఉదయాన నిద్ర లేవగానే శివుని మీదనే మనస్సును లగ్నం చేయాలి. శుభ్రంగా స్నానం చేశాక శివాలయానికి వెళ్ళి శివపూజను చేసి సంకల్పం చెప్పుకొని పూజా ద్రవ్యాలను సమకూర్చుకోవాలి. ఆ రాత్రికి ప్రసిద్ధమైన శివలింగం ఉన్న చోటికి వెళ్ళి సమకూర్చుకున్న పూజా ద్రవ్యాలను అక్కడ ఉంచాలి. ఆ తర్వాత మళ్ళీ స్నానము, లోపల బయట అంతా పరిశుభ్ర వస్త్రధారణలతో శివపూజకు ఉపక్రమించాలి. శివాగమ ప్రకారం పూజను చేయడం మంచిది. దీనికోసం ఉత్తముడైన ఆచార్యుని ఎంచుకోవాలి. ఏ మంత్రానికి ఏ పూజా ద్రవ్యాన్ని వాడాలో ఆ క్రమంలో మాత్రమే పూజ చేయాలి. మంత్రం లేకుండా పూజ ఫలించదు. భక్తి భావంతో గీత వాద్య నృత్యాలతో ఇలా ఆ రాత్రి తొలి యామం అంటే తొలి జాము పూజను పూర్తి చేయాలి. శివమంత్రానుష్ఠానం ఉన్నవారు పార్థివలింగాన్ని పూజించాలి. ఆ తర్వాత వ్రత మహాత్మ్యం కథను వినాలి. ఈ పూజ 4 జాములలోనూ ఆ రాత్రి అంతా చేయాల్సి ఉంటుంది. వ్రతం అనంతరం యథాశక్తిగా పండితులకు, శివభక్తులకు, విశేషించి సన్యాసులకు భోజనాన్ని పెట్టి సత్కరించాలి. 4 జాములలో చేసే పూజ కొద్దిపాటి భేదంతో ఉంటుంది. తొలిజాములో పార్థివ లింగాన్ని స్థాపించి పూజించాలి. ముందుగా పంచామృత అభిషేకం, ఆ తర్వాత జలధారతో అభిషేకం నిర్వహించాలి. చందనం, నూకలు లేని బియ్యం, నల్లని నువ్వులతో పూజ చేయాలి. ఎర్రగన్నేరు, పద్మం లాంటి పుష్పాలతో అర్చించాలి. భవుడు, శర్వుడు, రుద్రుడు, పశుపతి, ఉగ్రుడు, మహాన్, భీముడు, ఈశానుడు అనే శివ దశనామాలను స్మరిస్తూ ధూప దీప నైవేద్యాలతో అర్చన చేయాలి. అన్నము, కొబ్బరి, తాంబూలాలను నివేదించాలి. అనంతరం ధేనుముద్రను చూపి పవిత్ర జలంతో తర్పణం విడవాలి. అనంతరం 5 పండితులకు భోజనం పెట్టడంతో తొలిజాము పూజ ముగుస్తుంది.
రెండవ జాములో తొలి జాము కన్నా రెట్టింపు పూజను చేయాలి. నువ్వులు, యవలు, కమలాలు పూజా ద్రవ్యాలుగా వాడాలి. మిగిలిన పద్ధతంతా తొలిజాము లాంటిదే. మూడో జాములో చేసే పూజలో యవల స్థానంలో గోధుమలను వాడాలి. జిల్లేడు పూలతో శివపూజ చేయాలి. వివిధ ధూప దీపాలను, శాఖపాకాలను, అప్పాలను నివేదించాలి. కర్పూర హారతిని ఇచ్చిన తర్వాత దానిమ్మ పండుతో అర్ఘ్యం ఇవ్వాలి. పండిత భోజనాలన్నీ అంతకు ముందులాగే ఉంటాయి. నాలుగో జాములో పూజా ద్రవ్యాలు మినుములు, పెసలు లాంటి ధాన్యాలను, శంఖపుష్పాలకు మారేడు దళాలను వాడాలి. నైవేద్యంగా తీపి పదార్థాలను కానీ మినుములతో కలిపి వండిన అన్నాన్ని కానీ పెట్టాలి. అరటిపండు లాంటి ఏదో ఒక ఉత్తమమైన పండుతో శివునికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా భక్తిపూర్వకంగా నాలుగు జాములలోనూ ఒక ఉత్సవంలాగా శివరాత్రి వ్రతాన్ని చేయాల్సి ఉంటుంది. ఏ జాముకు ఆ జాము పూజ పూర్తి కాగానే ఉద్వాసన చెప్పడం, మళ్ళీ తరువాతి జాము పూజకు సంకల్పం చెప్తూ ఉండాలి. నాలుగు జాముల శివరాత్రి వ్రతం ముగిశాక పండితులకు పుష్పాంజలి సమర్పించి వారి నుండి తిలకాన్ని, ఆశీర్వచనాన్ని స్వీకరించి శివునికి ఉద్వాసన చెప్పాలి. ఈ వ్రతక్రమాన్ని శాస్త్రం తెలిసిన ఆచార్యుని సహాయంతో క్రమం తప్పకుండా చేయడం మంచిది. ఇలా చేసిన భక్తుల వెంట తాను నిరంతరం ఉంటానని, సర్వ శుభాలు సుఖాలు కలిగిస్తానని శివుడు బ్రహ్మ, విష్ణు, పార్వతులకు వివరించి చెప్పాడు. ఈ కథా సందర్భం వల్ల యుగ యుగాలుగా శివరాత్రి వ్రతం ఆచరణలో ఉంది అన్న విషయం స్పష్టమవుతుంది. ధన్యవాదాలు.